బబ్లీ, ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు.
ఏం చేయట్లేదా? చేతిలో ఏం పెట్టుకున్నావు?
నాకతన.
నాకుతున్నావా? ఎట్లా ఆడుకుంటున్నావు? ఇందాక నుంచి lollipop ఏదో ఆట ఆడుతున్నావుగా బుగ్గలో పెట్టుకుంటూ. చూపి ఒకసారి మళ్ళీ. బుగ్గలో పెట్టినావు lollipop. ఏయ్, ఏంటది మంచిది తిను.
ఇక్కడ.
నాకుతావా? కొరకవా? అమ్మో, lollipop నాకాలా?
కాయ కొరకాయ.
కొరకాలా? కొరుకుతావా మరి? అమ్మో, నాకు అంతే, నాకు కాసేపు.
నేను కొనుక్కొత్తా.
కొరుకుతావా? కొరుకు, గట్టి కొరుకు. రావట్లేదా? గట్టి కొరుకు. అమ్మో, వచ్చిందా? ఏది చూపి. వచ్చిందా? రాలేదుగా ఇంకా. గట్టి కొరుకు. అమ్మో, వచ్చిందా? చూపి. అయ్, ఇంకా అంతే ఉంది. మళ్ళీ కొరుకు. భలే కొరుకుతున్నావు బబ్లీ.
Orange lollipop.
Orange లాలీపాపా? బాగుందా? ఎట్లుంది?
Orange lollipop కొనుక్కున్నాను.
ఆరెంజ్ lollipop కొనుక్కు కొరుకుతున్నావా?
ఇట్లా కొనుక్కుంటున్నా.
అట్లా కొరుకుతున్నావా? ఎట్లుంది? తీయగుందా పుల్లగుందా?
తీయగా.
తీయగుందా? కింద పడుతుంది మరి, మంచిగా తిను.
పుల్లగా.
పుల్లగా? అయ్, తీయగా ఉంది, స్వీట్ స్వీట్ ఉంది.
మీరు
ఉంది, అయిపోయింది, కొరికేసింది. భలే తింటున్నావుగా లాలీపాప్ని. ఇప్పుడు అది అయిపోయేదాకా నవ్వులుతూనే ఉంటావా? ఓకే. ఎలా నవలాలి? ఓ, అయిపోవచ్చింది.